కేసీఆర్ బాపు అని అంటుంటారు. సో అట్లాంటి కేసీఆర్ సార్కి నోటీసులు ఇచ్చుడు, విచారణ జరుపుడు.
కేసీఆర్ బాపు కాదమ్మా, దేవుడు. దేవుడు మా అందరికీ. సమ్మక్క సారక్క, తిరుపతి వెంకటేశ్వర్లు, యాదగిరి నరసింహస్వామి, వేములవాడ రాజన్న, అంత మా తెలంగాణ దేవుళ్ళు, ఆంధ్ర దేవుళ్ళు, భూమిని పుట్టిన దేవుళ్ళు ఎంతనో మా కేసీఆర్ గారు మాకు అంతే. ఎందుకంటే మాకు పెట్టిండా పెట్టలేదని మాకు మనసుకు తెలుసు, ఒకరు చెప్తే కాదు. నువ్వు ఇవాళకి రేవంత్ రెడ్డి వేసిన పొయ్యికొచ్చినావు, పెట్టిన కుండకొచ్చినావు, ఎట్లా వండుకో తినాలనో నీకు తెలుస్తలేదు. కేసీఆర్ పొయ్యి వేసి పెట్టిండు, ఇల్లు కట్టి పెట్టిండు, రాజకీయం నేర్పిండు, నీకు ఎట్లా చేయాలనో తెలుస్తలేదు. తెలియక నీవు బాధపడుతున్నావు. దాన్ని తెలుసుకొని పని చేయమని ప్రజలు చెప్తున్నారు. ప్రజల గురించి అన్నా ఆలోచించు. ఇవాళ నిన్ను నమ్ముకొని ఓట్లేసిన ప్రజలు చాలా మంది ఉన్నారు. ఆ మందికి పని చేయమని చెప్తున్నాం మేము. మంచి పని చెయ్యి. ఇవాళ కేసీఆర్ పెట్టిన పొయ్యి మీద కుండ తెచ్చుకొని వండుకొని తిన్నంత కుండ కూడా కేసీఆర్ తెచ్చిండు, పొయ్యి కూడా కేసీఆర్ వేసిండు. ఆ పెట్టిన పొయ్యిలో ఊదుకొని వండుకొని తిననీకి నీకు ఇంత కష్టం అవుతుంది. ఏమైనా కేసీఆర్ అప్పులు చేసిండు, కేసీఆర్ అప్పులు చేసిండు అంటావు. ఆ అప్పు కూడా నువ్వు కూడా తెచ్చి చెయ్యి. అప్పు నువ్వు తెచ్చి కూడా ప్రజల మంచిగా చెయ్యి. నువ్వు ఇస్తాను హామీలు నిలబెట్టుకో. బస్సు ఒక్కటే కాదు పెద్ద మూతవారి పని, అన్నీ మూతవారి పనులే. అన్ని పనులు మంచిగా చేయమంటున్నా. ఊర్లో ఎంత గోసపడుతున్నారు. తులం బంగారాన్ని ఎప్పుడైతే అన్నావో నీ నోటితోటి బంగారు పాపం పెరిగినట్టు పెరిగిపోతుంది. గడ చెట్టు గడ నీళ్ళు పెట్టిన ఇక్కడ శారదా పాపం పెరిగినట్టు పెరుగుతుంది.
నేను మీ దగ్గరకే మాట్లాడిస్తానమ్మా, మాట్లాడండి.
నీకు జాగిస్తున్నా.
అదే.
చాలా లైన్ పట్టింది నాకు. అందుకోసమే ఇలా కేసీఆర్కు నోటీస్ ఇచ్చిందని భయపడి రాలేదమ్మా మేము. తెలంగాణ ప్రజలము, తెలంగాణ భవనం, మా కేసీఆర్ గారు మాకు దేవుడు, అందుకోసం వచ్చినాం దేవుణ్ణి చూడనికే. నిన్న మన జనాలంతా సమ్మక్క సారక్కను చూడనికి పోయినరు. మా కేసీఆర్ గారిని ఊరికే రేవంత్ రెడ్డి ఏమంటున్నాడు అంటే, పాము హౌజులో వండుకున్నావు, పాము హౌజులో వండుకున్నావు, పాము హౌజులో వండుకున్నావు అంటున్నాడు కదా. పాము హౌజుల నుండి ప్రజలకు వస్తున్నాడు. ఇలా దేవుడిని సేవకు తీస్తే ఎట్లుంటుంది? ఏడున్నోళ్ళంతా ఉరికిపోయి దండం పెట్టుకోరా? అట్లా మా కేసీఆర్ గారు ఇలా సేవకు వస్తుండు. మేమంతా దండం పెట్టుకొని పోనీకి వచ్చినాం. ఈ తిక్కు నోటీసులు పిక్కు నోటీసులు మాకేం భయం కాదు. ఈ కేసులు పోలీసులు ఏం భయం కాదు. కేసులు పోలీసులు ఎన్నో చూసినాం, ఎన్నో చూసినాం. అప్పుడు పోలీసు వాళ్ళు ఆంధ్ర పరిపాలనలుండే మమ్మల్ని చిత్రగింతలు పెట్టినప్పుడే మేము భయపడలే. పోలీసు వాళ్ళని పెండ్లి పోలీస్ అని మా కేసీఆర్ వాళ్ళకి అవార్డులు ఇచ్చిండు.
ఫ్రెండ్లీ అంటే ఫ్రెండ్లీ లాగానే చూసుకుంటున్నారు ఆ పోలీసు వాళ్ళు కూడా, మంచిగానే ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు కూడా చట్టప్రకారంగా పిలుస్తారు. ఎందుకంటే ఆడ ఫోర్సు చేస్తుంటే సీఎం ఆయన ఉన్నాడు, సీఎం ఆయన ఉన్నందుకు ఆయన పిలుపు మేరకు పోలీసులు వచ్చి వాళ్ళు చేసే పని వాళ్ళు చేసుకోవాలి. ఇలా వాళ్ళు అన్నం నీళ్ళు లేక రోడ్ల మీద చూడు, ఆడోళ్ళు మొగోళ్ళు నిలబడ్డారు. మా ఉసురు పోసుకుంటివి, పోలీసు వాళ్ళు ఉసురు పోసుకుంటివి, పేద ప్రజలు ఉసురు పోసుకుంటివి, అందరూ ఉసురు పోసుకొని ఏం సక్సెస్ అవుతావు? నువ్వు ఇచ్చిన హామీలకు సక్సెస్ చేసుకోమని చెప్తున్నా మేము. నువ్వు ఎన్ని ఇచ్చినావో అన్ని హామీలు సక్సెస్ చెయ్యి, అది మంచి పని చేసుకో. ఇట్లాంటి మంచి పని మంచిది కాదు. ఎప్పుడే కానీ గుర్తుపెట్టుకో, ప్రజల దీవెననే ప్రజల తీర్పే మన తీర్పు. ప్రజలందరూ కలిసి నిన్ను సీఎం కావాలని తీర్పు ఇచ్చిర్రు. నువ్వు దొంగ హామీలు 99 చెప్పినందుకు 90లో ఒక 40 అన్న సక్సెస్ చేస్తారని అందరు కలిసి ఓట్లేసిండ్రు. ఆ ఓట్లేసిన ప్రజలకు న్యాయం చెయ్యి. కాలేజీ పిల్లలు ఎంతమంది జాబులు ఇప్పిస్తున్నావు, సాఫ్ట్వేర్లు ఇప్పిస్తున్నావు, ఉల్లిగడ్డలు అన్నావు, చింతపండు అన్నావు, కారం పొడి అన్నావు, అన్ని రేవంత్ రెడ్డి తెచ్చిస్తే మేము పోయిన గిలగిల గెలుక్కొని నోట్లేసుకుందామని నిన్ను నమ్మి ఓట్లేసిండ్రు. ఆ గిలగిల గెలకనికే కుండలో నీళ్ళు పోసినావు, కుండలో నీళ్ళు పోసినావు, పై కింద మంట పెట్టినాము. దాని మీద అంటే మసాలానే లేదు. ఆ మసాలాలు అన్నీ తెచ్చిచ్చేటట్లు పదన్నా సక్సెస్ చెయ్యి. ఎందుకు వచ్చిన గోస ఇదంతా అవసరమా? పుట్టినప్పుడు పులిలాగా పుట్టి సచ్చినప్పుడు పులిలాగా చచ్చినోడే రాజకీయ నాయకుడు మంచోడు. ఇన్నేళ్ళు ఇంతమంది సీఎంలు చేసిండ్రు, ఒక్కరన్నా ఒక సీఎంని ధైర్యంగా ఒక మీడియాలో తిట్టిన వాళ్ళు ఉండరా? నీ చిన్నతనంలో కూడా నాకంటే 70 ఏళ్ళు వచ్చినాయి.
లేదు.
నేను ఇన్ని చూసిన, చంద్రబాబు నాయుడు చూసిన, దేవేంద్ర గౌని చూసిన, ఎన్టీ రామారావుని చూసిన, మళ్ళీ మా రేవంత్ రెడ్డిని చూసిన, కేసీఆర్ 10 ఏళ్ళు చూసిన, అందరిని చూసిన, ఒక్క సీఎం నిలబడి తిట్టిన ఆడిది లేదు. ఇవన్నీ అవసరమా? ఎందుకు వద్దు. నీకు దొరికినా దొరకకున్నా ప్రజల తీర్పు, ప్రజల మెప్పు వందు. ఊకే కేటీఆర్ కుటుంబం మీద వడకు, ఊకే సూర్యుని మొక్కాన మన్ను తలితే మళ్ళొచ్చి నీ మొక్కాన్ని పడుతుంది. నువ్వు ఇవాళ 2 ఏళ్ళు ప్రభుత్వంలో పనిచేసి బయటకు పోయినాక ఎక్కడ పోతావు? ఎక్కడ పోతావు? నీవి కూడా అన్ని తప్పులు దొరుకుతాయి. నిన్ను కూడా చేప పిల్లని రాకినట్టు రాకుతారు. గుర్తు పెట్టుకో, అది గుర్తు పెట్టుకో. ఎవడైనా ఓ దాంట్లో ఉన్నప్పుడు, పెద్ద మనిషి అయినప్పుడు, తండ్రి స్థానంలో ఉన్నప్పుడు నలుగురు పిల్లలు ఉంటారు. అందరికి ఒక డ్రెస్ బట్టలు తేడు, అందరికి ఒక రక కడుపు నిండా బువ్వ పెట్టడు. నువ్వు తండ్రి స్థానంలో ఉండవు తెలంగాణకు. న్యాయం చెయ్యి, ఒక్కని తీర్పు అన్నా ఉందు, ఒక్కరితోనైనా మంచి పేరు తెచ్చుకో. ఏ ఆడిది మీడియా పట్టుకొని, ఏ మొగోడు మీడియా పట్టుకొని ఒకటే తిట్లు అవసరం లేదు. మంచి పని చేయమని మేము చెప్తున్నామమ్మా. ఆయన మాకు పగ కాదు, మాకు కూడా సీఎంఏ. ఎందుకంటే మా సీఎం ఇంట్లో ఉన్నాడు కదా. ఇప్పుడు ఆయన మాకు కూడా సీఎంఏ, మేము కాదంటలేము. అందుకొరకే ప్రజలకు మంచి తీర్పు ఇవ్వమని నేను చెప్తున్నా, అంతే.
ఊర్లలో ఎట్లుంది పరిస్థితి?
ఓయమ్మ ఊరు
ఆడపిల్లల తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి?
బంగారం రేట్ ఏమో పుట్టిన తిరమైతుంది.
నేను ఇప్పటిదాకా ఓ మీడియాలో చెప్పిన ప్రజలకు చెప్తున్నా, ఒక ఆడపిల్ల పెళ్లి చేయాలంటే మీ అమ్మ నాయన అయినా సరే, నువ్వు నాకు అడవిలవే, ఆమెనా అడవిలనే, మీ అమ్మ నాయన అయినా సరే 10 రూపాయలు ఉంటే ఓ ప్లాట్ కొనియమను, ఖరాబ్ కాదు. ఇంకా ఎక్కువ ఉంటే ఓ ఎకరా భూమి కొనియమను, ఖరాబ్ కాదు. బంగారుకి వాడికి మాత్రం పోకుర్రి. బంగారు నీకు మీ నాయన 1,50,000 పెట్టి నీకు 10 లక్షల కట్నం ఒప్పుకుంటాడు. 10 లక్షల 5 తులాల బంగారం వస్తుంది. 5 తులాల బంగారం వేసుకొని నీవు నీ మొగడు కార్లో పోతారు. నీ మొగడు ఆడ నీళ్ళ బట్టలు దేనికే పోతాడు, నిన్నొచ్చి ఒకడు గుంజుకొని పోతాడు, నీ ప్రాణమే పోవచ్చు. ఈ బంగారు పాసన అది అందు బంగారుకే వాడు రేటు పెట్టినోడు తినేది కాదు, తాగేది కాదు, గుట్లో పెట్టి పూజ చేసేది కాదు. ఈ బంగారం ఎందుకమ్మా ఆడదానికి అందము? ఇగో ఇవన్నీ సిల్వర్ వేసుకొని అందంగానే ఉంటాం. సిల్వర్ వేసుకొని రోడ్డు గోల్డ్ వేసుకొని వెనకట నల్లలు పెట్టుకొని గొట్టాలు నల్లాలు పెట్టుకొని, మా మహబూబ్నగర్ జిల్లాలో నల్లలే ఉంటాయి. రేవంత్ రెడ్డి ఊరు మా ఊరు నల్లాలలో ఓ చిన్న పిల్ల అయితే అర గ్రామ్ బంగారు పెట్టి పుస్తే చేపిత్తురు, పెద్ద పిల్ల అయితే 2 గ్రాములు పెట్టి పుస్తే చేపిత్తురు, పోగొడుతుంది పిల్లని. ఇప్పుడు అప్పుడేం పోగొట్టే భయం ఉన్నది, ఇప్పుడు దొంగల భయం ఉంది. ఆ బంగారు జోలికోకుర్రి. రేవంత్ రెడ్డి తులం బంగారాన్ని ఎప్పుడన్నాడో ఆయన మైండ్ చేంజ్ అయ్యి ఎప్పుడన్నా తులం బంగారు అందరు పెళ్లి చేసుకునే పిల్లలకు కొనియగలని ఈ బంగారు మొత్తం ఏం చేసారంటే 1,50,000, 1,70,000, 1,30,000, 1,50,000. ఈనాడు మాత్రం బంగారు రేటు మొత్తం పడిపోయింది అంటారు. ఆడిపోయి అడిగితే అదొక్కటే సెకండ్ ఉందమ్మా, అది అప్పుడే పోయిన టైము అంటున్నారు. నా పెళ్ళప్పుడు 2 రూపాయలకు తులం వెండి ఉన్నది, 130 రూపాయలకు తులం బంగారు ఉన్నది. ఇప్పుడు దోసుక తిని దోసుక తిన్నట్లున్నది. మేము బంగారు లేకుండా సంసారం చేసినాం, పిల్లల కన్నాం, కాపురాలు చేసినాం, అత్తమామ మీద చేసినాం, బావమరుదుల మీద చేసినాం, అడవిలలో తన చేసినాం. ఇప్పుడు తులం బంగారు కాదు, 10 తులాల బంగారు వేసుకొని వచ్చిన ఆడదానికి కూడా అత్తమామ వద్దు. ఈ రేవంత్ రెడ్డికి ప్రజలు ఎట్లొద్దో వాళ్ళకు కూడా అత్తమామ వద్దు. మొగడు ఒక్కడు ఉంటే సరిపోయి పెట్టుకొని వండుకొని తిందామని ఆలోచన చేస్తున్నారు. నా ఇంటి బిడ్డ అయినా వాళ్ళ ఇంటికి పోయినట్లే చేస్తుంది, వాళ్ళ ఇంటి బిడ్డ మా ఇంటికి వచ్చిన అట్లే చేస్తుంది. ఇట్లా ప్రభుత్వం వచ్చింది. ఈ సంపాదన వద్దు, ఈ బంగారు ఎండి వద్దు. బంగారు ఎండి కాడికి నేనైతే నిజంగా చెప్తున్నా, ఆ షాపులోడు ఎవడన్నా నా ఇంటి మీదకి వచ్చి ధర్నా చేసినా బాధ లేదు. బంగారు ఎండి మాత్రం కొనుక్కుర్రి, ప్రాణాలకు తెచ్చుకోకుర్రి. అదే నేను చెప్పేది.
ఒక పక్క సిట్టు ఫిట్టు ఏమీ లేదంటారు, కానీ కాంగ్రెస్ వాళ్ళు మాత్రం ఖచ్చితంగా జైల్లో పెట్టే వరకు ఊరుకోం మేము వీళ్ళని అని అంటారు.
కేసీఆర్నే జైల్లో పెడతారా? ఎందుకు రేవంత్ రెడ్డి ఇంట్లో పెట్టుకోమను, రేవంత్ రెడ్డి ఇంట్లో పెట్టుకోమను. జైలు రేవంత్ రెడ్డి ఇల్లు ఒక్కటే కదా, ఆయన ఇంట్లో పెట్టుకోమను. ఓ బెడ్రూమ్లో అనుకుంటే ఇంకో బెడ్రూమ్లో పెట్టమను. మేమందరం లైన్ కడతాం. కిటికీలు ఉంటాయి కదా బెడ్రూమ్కు, కిటికీలకు వెళ్ళి పోయి దేవుడు ఆడ ఒంటి గంట దాటితే గుడి బంద్ చేస్తారు కదా. గుడి బంద్ చేస్తే కొండమైన కొబ్బరికాయ ఊరికే తెచ్చుకోం కదా. గుడి ముందర కొడతాం, పూలు లోపలికి చల్లుతాం. మా కేసీఆర్ని కూడా కిటికీలకి వెళ్ళి చూస్తాం, ఇంటికి వస్తాం. మాకేం భయం కాదు, బెడ్రూమ్లో పెట్టుకోమను. మాకేం భయం కదమ్మా. ఈ జైళ్ళ కోసం ఎవడు భయపడుతున్నాడమ్మా? కోర్టులు జైలు ఎక్కడ మాకు కొత్తనామా? మేము ఆడవాళ్ళం పోయి వచ్చినాం జైళ్ళకు. ఆడవాళ్ళం చిల్లరపల్లి జైల్లో 5 రోజులు చిల్లరపల్లి జైల్లో నిరాల దీక్ష పెట్టినా నేను. అది గుర్తు పెట్టుకో. నా పేరు చేరు మనేమ్మ, టీఆర్ఎస్ మనేమ్మ. 5 రోజులు చిల్లరపల్లి జైల్లో ఉద్యమం చేసేటప్పుడే జైలు గోడలు వడగట్టుకొని జైలు ముందర ఉద్యమం చేసినాం మేము. నిరాల దీక్ష చేసినాం. ఎంతోమంది బాలకేశమని వాళ్ళందరినీ జైల్లో పెట్టినప్పుడు, చిల్లరపల్లి జైల్లో పెట్టినప్పుడు జైలు ముందరనే నిరాల దీక్ష పెట్టి అందరిని ఇడిపించుకొచ్చుకున్నాం. ఈటల రాజేందర్, హరీష్ రావు అందరు వచ్చి మాట్లాడి బెయిల్ తీసుకొని వచ్చినాం. ఎందుకంటే దేశద్రోహం అని అప్పుడు పెట్టించారు. కిరణ్ కుమార్ ఆయన వైఎస్ రాజశేఖర రెడ్డి ఉండేవారు. మా తెలంగాణ మాకు కావాలంటే దేశద్రోహుల్లాగా అందరినీ జైల్లో పెట్టించిన అప్పుడే భయపడలేదు. ఇప్పుడు ఎందుకు భయపడతామన్నాం? తెలంగాణ వచ్చి 10 ఏళ్ళు పరిపాలన చేసినాం, 13 ఏళ్ళు కానికి వస్తుంది. మాకు అందరికీ బలం వచ్చింది, తెలివి వచ్చింది, అందరికీ బలుపు వెలుగుతుంది. మేమెందుకు భయపడతామమ్మా? చే గీ గీ పోలీసులకు గీ గీలు వేళ ఎలక్షన్ వచ్చే ముందర మా వాళ్ళని అనగదొక్కుదామని మేము నువ్వు ఆలోచన పెట్టుకున్నాం. రేవంత్ రెడ్డి గల్లీ గల్లీకి మేము పోయి గులాబీ జెండా ఎగిరేసి వస్తాం, గల్లీ గల్లీలో గెలిపించుకొని వస్తాం. నీ వెనకనే మేము.
ఎన్నికలు ఉన్నాయనే ఇట్లాంటివన్నీ చేస్తున్నారా?
అవును, ఎన్నికలు ఉన్నామని ఇప్పుడు ఇవన్నీ కోడి గెలికినట్టు గెలుకుతుండ్రు, అంతేగాని అంతకన్నా మించింది ఏం లేదు. ఎన్నికల కోసమే ఈ కేసు ఆ కేసు అంటే వీళ్ళు ముగ్గురు బలమైన నాయకులు కదా మాకు. హరీష్ రావు అన్న, కేటీఆర్ గారు అన్న, కేసీఆర్ గారు అన్న, వీళ్ళని అనగదొక్కితే ఈ ప్రజలంతా అరలు వండుకుంటారు అనుకున్నాను. 4 నిప్పులు తెచ్చి ఆడ పెడతారు, నిప్పుల మీద ఊది చల్లితే చంగున ఎగరదు. మేము అట్లా ఎగురుతున్నాం. కట్టుర గులాబీ జెండా, ఎత్తుర గులాబీ జెండా అని రెచ్చిపోతున్నాం. ఒకవేళ నాకు చేత కాకుండా వస్తున్నాయి అనుకున్న వాళ్ళు వందల మంది ఉన్నారు. ఏ పోమ్మా, ఇంకా కేసీఆర్ గారు మిత్తపడితే కేసీఆర్ అంటే ఎంతమంది కేసీఆర్ లేరు, వందల లక్షల మంది ఉన్నారు. కొంతమంది నారాజు అయ్యి బయటకు ఉన్నారు. ఇప్పుడు మొత్తం అలాగ ఒక్కతనికైనా మేము
ఇప్పుడు కేసీఆర్ ఎవ్వరికి కూడా ఒక్క మాట చెప్పలేరు. ఒక సిట్ నోటీస్ ఇస్తుంది మీరు రండి అని చెప్పకముందే ఇంతమంది కదిలొచ్చారు.
వస్తాం.
ఆయన నోరు తెరిచి ఒక మాట చెప్తే
నోరు తెచ్చి ఒక్క మాట తెలిస్తే ఆయన ఏర్పరిచిన 33 జిల్లాలు అగ్గివీన గుగ్గిలమైతాం. రోడ్లు, బస్సులు, లారీలు, జీబులు, ట్రైన్లు, బీండ్లు సీసిత్తడి పోదంపా. ఏ కేసు అయినా సరే భయం లేదని అన్నిటికీ సిద్ధమే. దొరికింది దొరికినట్టే.
చెప్పకపోతేనే ఇట్లుంది.
చెప్పపోతేనే ఇట్లుంది. ఒక్క మాట పిలిపియమను, చూసుకొని మీ సత్తా అన్నాడు అనుకో, ఏం చేయాలన్నా అది చేస్తాం. మేము భయపడను నాన్న. ఎందుకంటే మేము ఎందుకు భయపడతామమ్మా?
భయపడేదే లేదు అసలు.
ఆడెవడు నిన్న మనకి ఎదురుగా నీ అమ్మ నాకు ఎదురాయని ఆయనకి ఇది తెలంగాణ తెలియనోడు భయపడతాడు. మేమెందుకు భయపడతామమ్మా? ఉద్యమం చేసి ఇంతమంది కిరణ్ కుమార్ రెడ్డి చెప్పులు మెడకేసుకున్నాను ఇంతనే పోతేనే ఆయనకే భయపడలే, వైఎస్ రాజశేఖర రెడ్డికే భయపడలే, చంద్రబాబుకే భయపడలే, ఎవరికి భయపడలే. మేమెందుకు భయపడతామమ్మా? మేము భయపడడానికి దొంగల అంతా మా తెలంగాణలో మా ఇంట్లో మేము కూర్చున్నాము. ఒకరింటికి పోయి అడగలే కదా, భూ అడగలే, నీళ్ళు అడగలే. మా ఇంట్లో మేము కూర్చున్నాము. మా అమ్ములే ఎవడ బెదిర దింగేది. మేమేం భయపడం, భయపడే.